రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సతీష్, మాది కురవి ఆంజనేయ ఫెర్టిలైజర్ అండి. నేను ఇక్కడ jawan999 అనే విత్తనము గుర్రపు తండకు ఇచ్చాను. చేను మొత్తం తిరిగి చూశాను, చాలా బాగుంది, చాలా హైట్ ఉంది, 4 ఫీట్ల నరుంది. కాయలు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి, తాలు లేకుండా ఉందండి. కాయ కూడా ఎరుపు ఉందండి, బాగుంది. కింది నుండి పై వరకు కూడా కాయలు కాసాయి. కాయలు కూడా తాలు కూడా లేదండి అసలే. చాలా బాగుంది, గుత్తులు గుత్తులుగా ఉందండి, చాలా బాగుంది. దీని గురించి మనం రైతును అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు తిరుపతి అండి. మాది
ఈ విత్తనం ఎట్లా ఉందండి? ఎట్లా ఉంది? మీరు పోయినసారి వేసిన విత్తనం కంటే బాగుందా?
ఇది బాగానే ఉందండి, వేసుకోవచ్చు ఇది.
రైతులు వేసుకోవచ్చా?
ఎందుకంటే ఇప్పుడు ఎదుగుదల చూస్తే తోటకు నా కింట ఏంటంటే ఎకరానికి ఒక 30 చిల్లర ఆ టైం అది అట్లా అయ్యే అవకాశాలు ఉంది.
నల్లిని తట్టుకుంటుందా?
నల్లిని కూడా తట్టుకుందా, హైటు బాగానే మన అంత ఉందండి.
హైట్ ఎట్లుంది?
బాగానే 5 ఫీట్లు దాకా వస్తుంది, 4, 4.5 అలాంటి ఎత్తు.
క్రాప్ దగ్గర ఉందా?
కాపు దగ్గరనే ఉందండి ఇది.
మంచిగా ఉంది.
మంచిగా ఉంది ఇది.
అందరు రైతులు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు ఇది, ఎందుకంటే కాపు కూడా దగ్గర ఉంది కొంచెం.
గతంలో వేసిన దానికి ఇప్పటికి.
ఇంతకుముందు గతంలో ఈ నల్లిలు వచ్చినాయి ఇంతకుముందు, దానికి తట్టుకోసేక లేక మనకు ఇవి కొంచెం తట్టుకున్నది వైర్లెస్, దానివల్ల కొంచెం కాపు కూడా దగ్గర పడ్డది. ఎకరానికి 30 చిల్లర వస్తుందండి ఇది, 30 చిల్లర వస్తుంది ఇది.
రైతు సోదరులారా, మీరు రైతు మాటల్లో విన్నారు కదా. ఈ విత్తనాన్ని ఎవరైనా కూడా ధైర్యంగా తీసుకోవచ్చు. ఇంత మంచి విత్తనాన్ని ప్రతి ఒక్కరూ రైతు వేసుకోవచ్చు. ఎకరా 2 ఎకరాలు అట్లా వేసుకోండి. వేసేవాళ్ళు ఒక ఎకరమైనా వేసుకోండి. చెట్టు కాయలు కూడా ఉన్నాయి చూడండి. కర్షక్ సీడ్స్ వారి jawan999. ఇంత మంచి విత్తనాన్ని ఇచ్చిన మన Karshak seeds managing director Koteswararao sir గారిని చాలా అభినందిస్తున్నాం.